అందరికీ నమస్తే అండి. తురకా కిషోర్ మాచర్ల నియోజకవర్గానికి చెందిన ఒక అసాంఘిక శక్తి, ఒక రాజ్యాంగేతర శక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మాచర్ల మున్సిపాలిటీ మాజీ చైర్మన్. ఈయన విషయంలో ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ పోలీసుల్ని తప్పు పడుతుంది అంటే అర్థం చేసుకోగలరా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హైకోర్టు దగ్గర తలదించుకుంటోంది అంటే అర్థం చేసుకోగలరా? ఆంధ్రప్రదేశ్ పోలీసులు హైకోర్టులో తలదించుకుంటున్నారు, హైకోర్టుకు సమాధానం చెప్పుకోలేకపోతున్నారంటే అర్థం చేసుకోగలరా? తురకా కిషోర్ గారికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి కంప్లీట్గా మద్దతు వచ్చిందంటే అర్థం చేసుకోగలరా? ఎస్, ఇవన్నీ కూడా జరిగాయి. అర్థం చేసుకోవడం ఏముంది, ఇవే జరిగాయి. ఎందుకు జరిగాయంటే కొంచెం కథ మొదటి నుంచి చెప్పుకుందాం. అప్పట్లో మాచర్ల మున్సిపల్ ఎన్నికలు జరిగినప్పుడు మా తురకా కిషోర్ గారు ఏ విధంగా వ్యవహరించారో అందరికీ తెలుసు. ఆయన మున్సిపల్ చైర్మన్ సీట్ ఆశించారు కాబట్టి ఆ మున్సిపాలిటీ ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు గెలవాలనుకున్నారు కాబట్టి వాళ్ళ పార్టీ అధికారంలో ఉండేసరికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆ సోదరుల సపోర్ట్ కంప్లీట్గా ఉండేసరికి తనలో ఉన్న మరో కోణాన్ని బయటకు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడికి వెళ్తుంటే వాళ్ళ వాహనాన్ని అడ్డుకొని దాన్ని ఇనప రాడ్డుతో అడ్డుకొని వాళ్ళని బెదిరించి భయపెట్టి వెనక్కి పంపించేశారు. ఆ పార్టీ అధికారంలో ఉండటంతో ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఆయన మీద కేసు నమోదైనప్పటికీ వదిలేశారు. ఆ తర్వాత 2021లో, 22, 23 ఆ టైంలో కూడా కొన్ని కేసుల్లో మరికొంతమందిని బెదిరించారని, మరికొంతమందిని కొట్టారని, వైసీపీ అధికారంలో ఉన్న 4-5 ఏళ్లలో కూడా ఆయన ఆ నియోజకవర్గంలో చాలామంది మీద దాడులకు, హత్యాయత్నాలకు పాల్పడ్డారని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయన మీద కేసులు నమోదయ్యాయి. అంటే అప్పుడు ఏం చేశారు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు వ్యవస్థ అంతా కూడా వైసీపీ గుప్పెట్లో ఉంటుంది, అది సర్వసాధారణం. ఇప్పుడు పోలీసులు టీడీపీ కూటమి గుప్పెట్లో ఉన్నట్టే అప్పుడు వైసీపీ గుప్పెట్లో ఉన్నారు. కాబట్టి అప్పుడు తురకా కిషోర్ చేసిన అక్రమాల మీద టీడీపీ వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేసినప్పటికీ నామకే వాస్తి కేసులు నమోదు చేశారు. కొన్ని కొన్ని అసలు కేసులు నమోదు చేయలేదు, కొన్ని చిన్న చిన్న సెక్షన్లు కట్టారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ తురకా కిషోర్ ఆగడాల మీద పాత ఫిర్యాదులన్నీ బయటకు తీసి దర్యాప్తు చేసి 12 కేసులు నమోదు చేసింది. అలాగే ఒక పీడీ యాక్ట్ కూడా తెరిచారు. ఆ 12 కేసుల్లో 11 307 ఉన్నాయి, హత్యాయత్నం కేసులు ఉన్నాయి. దాంతో అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఈ మధ్య జూలై 30వ తేదీన అతనికి హైకోర్టు అన్ని కేసుల్లో బెయిల్ ఇచ్చింది. అతని మీద నమోదైన అన్ని కేసుల్లో కూడా హైకోర్టు బెయిల్ ఇచ్చింది అండ్ పీడీ యాక్ట్ కొట్టేసింది. దాంతో అతన్ని రిలీజ్ చేసేయాలి. అయితే జూలై 30వ తేదీన హైకోర్టు ఆదేశాలతో అతన్ని రిలీజ్ చేసినట్టే చేసిన పోలీసులు అదే రోజు మరో కేసు మీద అరెస్ట్ చేశారు. దాంతో హైకోర్టుకు అనుమానం వచ్చింది, మేము అన్ని కేసుల్లో కూడా బెయిల్ ఇచ్చాం కదా, మళ్ళీ మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని హైకోర్టు సీరియస్ అయింది. సో ఇదంతా కూడా న్యాయ ప్రక్రియ. సో ఇక్కడ పోలీసులు న్యాయ ప్రక్రియకు దొరికిపోయారు, తలంచాల్సి వచ్చింది. ఒక వ్యక్తికి అతని మీద నమోదైన అన్ని కేసుల్లో హైకోర్టు బెయిల్ ఇచ్చినప్పుడు వదిలేయాలి, మళ్ళీ కొత్త కేసు పెట్టి మళ్ళీ లోపలేశారంటే ఇక్కడ పోలీసుల ఇంటెన్షన్ ఏంటి? తురకా కిషోర్ అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టరేకపోయాడు కాబట్టి అతన్ని శిక్షించాలి, అతన్ని జైల్లో పెట్టాలి, తెలుగుదేశం పార్టీని సాటిస్ఫై చేయాలి. లేదా ఇక్కడ టీడీపీ వాళ్ళు బాధితులందరూ ఉన్నారు కాబట్టి తురకా కిషోర్ని ఖచ్చితంగా లోపలేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అతను ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంతగా వ్యవహరించాడు కాబట్టి అతని మీద ఎన్నాళ్ళు జైల్లో పెట్టినా తప్పులేదు అతను చేసిన తప్పులకు. కానీ త్వరగానే బెయిల్ వచ్చింది. టీడీపీ వాళ్ళు అనుకున్న దానికంటే త్వరగానే తురకా కిషోర్కి బెయిల్ రావడంతో ఇక్కడ పొలిటికల్ అంటే రాజకీయం కొంత తలదూర్చి అతన్ని ఎలాగైనా లోపల పెట్టాల్సిందే, వేరే కేసులు పెట్టాల్సిందని పోలీసుల మీద ప్రెజర్ రావడంతో పోలీసులు ఇంకా చూసి చూసి అతను మళ్ళీ అరెస్ట్ చేశారు, పొలిటికల్ ప్రెజర్స్ తట్టుకోలేక. దాంతో హైకోర్టు రంగంలోకి దిగి మేము బెయిల్ ఇచ్చాము, అన్ని కేసుల్లో ఇచ్చాం, మీరు మళ్ళీ ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి పోలీసుల్ని చివాట్లు పెట్టింది. నిన్న మొన్న ఈ కేసు మీదే హైకోర్టులో రోజు పోలీసులకి చివాట్లు పడుతున్నాయన్నమాట. సో ఇక్కడ ఒక వ్యక్తిని అరెస్టు చేయాలి అంటే ఖచ్చితంగా ఒక న్యాయ ప్రక్రియ ఫాలో అవ్వాలి, చట్టాలని ఫాలో అవ్వాలి, కోర్టు ఇచ్చే ఆదేశాలను ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఎడాపెడా మేము పోలీస్ స్టేషన్ మా దగ్గర చట్టాలు ఉంటాయి, సో ఎవడైనా ఎవరి మీదైనా మేము ఏ సెక్షన్లో అయినా ఏ సెక్షన్లో అయినా కేసు పెట్టచ్చు, ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు అంటే కుదరదు. కోర్టులో నిరూపించుకోవాలి, వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు, వీళ్ళని ఎందుకు రిమాండ్ విధించాలి, వీళ్ళు చేసిన తప్పు ఏంటి, ఆ తప్పుకు వీళ్ళు నమోదు చేసిన సెక్షన్ ఏంటి, ఆ సెక్షన్ ప్రకారం వీళ్ళకి ఎన్నేళ్ళు జైలు శిక్ష పడే అవకాశం ఉంది, వీళ్ళు అసలు 41A notice ఇచ్చి విచారణకు పిలిచారా లేదా, అంతకుముందు అతనికి ఏ ఏ కేసుల్లో బెయిల్ వచ్చింది, ఇవన్నీ కూడా హైకోర్టుకు సమాధానం చెప్పాలి, హైకోర్టు చూస్తుంది. సో అలా చూసే క్రమంలో తురకా కిషోర్ది ఆల్రెడీ అతను జైలు శిక్ష అనుభవించాడు, ఆల్రెడీ అతను రిమాండ్ ఖైదీగా ఉన్నారు, సో బెయిల్ ఇచ్చాము, అయినా సరే వీళ్ళు అరెస్ట్ చేశారంటే ప్యూర్లీ కక్ష సాధింపులా ఉంది కాబట్టి బెయిల్ హైకోర్టు అలా చెప్పిందనమాట. ఇక్కడ తురకా కిషోర్కి హైకోర్టు మద్దతు ఇచ్చింది అని చెప్పే కంటే పోలీసులు ఒక సరైన న్యాయ ప్రక్రియ అనుసరించలేదు, సరైన న్యాయ విధానాన్ని అనుసరించలేదు కాబట్టి హైకోర్టు ఇలా పోలీసులకు వ్యతిరేకంగా పోలీసులను కొంచెం గట్టిగా పట్టుకుందనమాట. అయితే తురకా కిషోర్ ఎక్కడికి పోయే వ్యక్తి కాదు, ఇంకా కూటమి ఇంకో 4 ఏళ్ళు అధికారంలో ఉంటుంది. సో ఆయన సంబంధించి మేబీ అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి వాళ్ళు చాలామంది పెట్టరేగిపోయారు, అధికారం పోయిన తర్వాత వీళ్ళు చాలామంది పరారైపోయారు, మళ్ళీ దొరికిన తర్వాత వీళ్ళని అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు అతని మీద ఆ 5 ఏళ్లలో చేసిన తప్పులకు సంబంధించి ఇంకా ఏమైనా బయటపడితే, ఇంకా కొత్త కొత్త విషయాలు బయటపడితే అరెస్టులు చేస్తారు, లేకపోతే ఇంకా అతని జోలికి వెళ్ళరు, మామూలుగా ఇంతకుముందు ఉన్న కేసుల్లోనే ట్రయల్స్ జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Thank you.